సార్, ఒక్క నిమిషం సార్. పూర్తిగా అందరూ వస్తారు. కొంచెం ఇంకా.
అన్న, ఒక్క నిమిషం.
సార్, ఒక నిమిషం సార్.
సార్, సార్, ఒకసారి స్టాండింగ్ సార్.
నా స్టాండింగ్ ఫోటో కాదన్న, ప్రెస్ మీట్ అన్న.
ఈరోజు నంద్యాల జిల్లా వైస్ ప్రెసిడెంట్ను, సెక్రటరీని, జనరల్ సెక్రటరీ ఎన్నుకోవడానికి ఈరోజు మా అందరి నియోజకవర్గ ఇన్ఛార్జీలతో మాట్లాడడం జరిగింది. పార్టీని ప్రతిష్ట చేయడానికి మా నాయకుడు, పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు సతీష్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. అందరి అభిప్రాయాలు తీసుకొని పార్టీలో యాక్టివ్గా పనిచేసిన వాళ్ళు ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళను పదవులు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే ఈ 5 సంవత్సరాల్లో పాటు ఇప్పుడు ఎవరైతే ఇంకా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరినీ కూడా తీసుకొని దీనితో పాటు ఇంకా పార్టీ కార్యవర్గ సభ్యులుగా మళ్ళా స్టేట్కి సంబంధించిన అనుబంధ సంస్థలుగా కూడా చాలా మందిని కూడా కార్యకర్తలను కూడా పదవులు ఇవ్వడానికి కూడా నిర్ణయించడం జరిగింది. అవన్నీ కూడా ఒకసారి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే మాత్రం అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ 40% ఇచ్చే పరిస్థితులు అంటే ఈరోజు తెలుగుదేశం మేమేదో రైతులకు చేశామని వాళ్ళు 25% కంటే కూడా ఇవ్వని పరిస్థితిలో ఉన్నారంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 40% ఇస్తే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో 25% మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇంకా దాంతో ఒకసారి పోలీసు వ్యవస్థను చూసుకుంటే ఈరోజు పేపర్లో ఆళ్ళగడ్డ ఒక ఇన్సిడెంట్ చూడడం జరిగింది. చాలా ఎస్ఐ చాలా అతి ఉత్సాహంతో వాళ్ళ మెప్పు కోసం ఒక మా కార్యకర్తను వాళ్ళను కొట్టడం జరిగింది స్టేషన్లో. ఇంకా మాకు పాణ్యం నియోజకవర్గంలో చూసుకుంటే గడివేముల మండలంలో వెపన్లు ఉన్నాయని బెదిరించే పరిస్థితిలో ఆ ఎస్ఐ ఉండడం జరుగుతుంది. మళ్ళీ ఎమ్మడే వాళ్ళు పోయిన తెలుగుదేశం నాయకుల దగ్గర పోయి వాళ్ళకైనా కప్పుకుంటే మాత్రం, శాలువలు కప్పుకుంటే మాత్రం వాళ్ళ మీద వదిలిపోయాడు. అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కంటే ఎస్ఐలు మాత్రం చాలా అతి ఉత్సాహంతో పనిచేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా, అధికారులు అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, ఇదే కాలం ఇదే పరిస్థితి కంటిన్యూ కాదు, ఇది కాలచక్రం ప్రకారం జరుగుతుంది. మీరు మీ ఉద్యోగాలు చేయండి తప్ప మీరు ఉద్యోగాలు చేయకుండా ఎవరు మెప్పు కోసమో మీరు చేయాలంటే మాత్రం పరిస్థితి ఒక్కసారి మళ్ళా సీన్ రివర్స్ అయితే మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది. నేను అధికారులందరినీ కూడా కోరేది ఒకటే, మీరు న్యాయంగా ఏది ఉంటే అది ప్రజలకు న్యాయం జరిగేంత వరకు పనిచేయండి తప్ప ఎవరో మెప్పు కోసం పనిచేయొద్దని మాత్రం వాళ్ళని కోరడం జరుగుతుంది. ఈరోజు మా అందరు కూడా ఇంకా ఒక శిల్పా చక్రపాణి రెడ్డి గారు, బుగ్గన రాజా వాళ్ళు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేదు, వాళ్ళు కూడా పేర్లు ఇవ్వడం జరిగింది. అవి కూడా తొందరలోనే రేపు సాయంత్రం లోపల మొత్తం పేర్లన్నీ అనౌన్స్ చేస్తామని చెప్పడం జరుగుతుంది. సుధీర్, మీరు మాట్లాడండి.